Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. మనకి ఇది లో కాస్ట్లోనే వస్తుంది. ఇది లొకేషన్ వచ్చేసి దేవి నగర్ అండి. ఫేసింగ్ అయితే west facing, only ground floor మాత్రమే అండి. ల్యాండ్ అయితే మాత్రం యాభై ఐదు గజాలు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. ఇది పోర్షన్ టైప్ అండి. అలాగే మనకి ఇది ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇది దేవి నగర్లో అనమాట. దేవి నగర్ అంటే మనకి అందరికీ తెలిసిందే. ఇది విజయవాడకి మంచి సెంటర్లో ఉంటుందండి. అలాగే చుట్టూ కూడా లొకేషన్ చూడండి, రెసిడెన్స్లో చాలా క్లాస్ ఏరియా అన్నమాట. మనకి రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. దీని కాస్ట్ అయితే మాత్రం మీకు చెప్తాను, మీరైతే వీడియో స్కిప్ చేయమాకండి. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ లోన్ చూద్దామండి. ఇప్పుడు బయట ఎలివేషను అలాగే సరౌండింగ్ చూపించాను కదండి, మనమైతే లోన్ కూడా చూద్దాం రండి. ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్ అండి. అంటే మనకి పోర్షన్ టైప్లో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అన్నమాట ఇది. ల్యాండ్ అయితే మాత్రం యాభై ఐదు గజాలండి. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. రెంట్కి ఇస్తే మాత్రం ఒక ఏడు వేలు అయితే రెంట్ వస్తుందండి. చూస్తున్నారు కదండి, cabots కూడా ఉన్నాయి. ఇదైతే సుమారు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే ఉంటుంది తప్ప లోపు అయితే ఉండదు. మనకి ఇక్కడ ల్యాండ్ కాస్ట్ అయితే మాత్రం మినిమం నలభై ఐదు వేలు ఉందండి. అటువంటిది యాభై ఐదు గజాలు అయితే ల్యాండ్ అండి. సింగిల్ స్టేర్ బిల్డింగు. మనకి ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్గా వస్తుంది. చూస్తున్నారు కదండి, మనకి ఇది వచ్చేసి చూస్తున్నారు కదండి, హౌస్ అయితే చాలా బాగుందండి. అదంటే కొద్దిగా పెయింటింగ్స్ వర్క్ కానీ కొద్దిగా చిన్న చిన్న పనులు అయితే ఉంటాయండి. మనకి అలాగే ఉత్తరం పక్క కూడా సందిచ్చారండి వాస్తుగా. మనకు ఒకటే బాత్రూమ్ వస్తుంది, అది కూడా బయట వచ్చింది. అలాగే వాష్ ఏరియా కానీ ఇటు సందు కానీ ఇవన్నీ కూడా వాస్తుగానే ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, మనకి హౌస్ ప్లాన్తో పాటు అలాగే యాభై ఐదు గజాలు ఇండిపెండెంట్ హౌస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి.
బాగుందండి హౌస్ అయితే, కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్గా ఉంది. చుట్టూ కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. అలాగే మనం ఇప్పుడు ఈ మెయిన్ రోడ్కి మనం వెళ్తున్నామండి. అలాగే ఈ హౌస్ కాడ నుంచి వచ్చేసి సింగ్నగర్ ఫ్లైఓవర్ వచ్చేసి ఒక వన్ కేఎం లోపు ఉంటుందండి. అలాగే మధురా నగర్ వచ్చేసి స్టేషన్ ఒక వన్ కేఎం ఉంటుందండి. చాలా మంచి సెంటర్ అండి దేవీనగర్. అలాగే ఈ మెయిన్ రోడ్డుకి వస్తే ఒక మనకి ఇక్కడ షాపులు కానీ, అలాగే స్కూల్స్ కానీ, అలాగే కాలేజ్ కానీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్ ఏరియా అన్నమాట. ఇంకా ప్రైస్ వచ్చేసి కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమేనండి. మనకి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది, ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ రోజుల్లో మనం డబుల్ బెడ్రూమ్ కొనాలంటేనే మినిమం యాభై ఐదు లక్షలు అండి. అటువంటిది మనకి కేవలం ముప్పై ఆరు లక్షలకే ఇండిపెండెంట్ హౌస్ అయితే వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చినట్టేనండి. ఇప్పుడు ఇది మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్ గా నుంచి ఒక వైపు వెళ్తే మనం మధురానగర్ స్టేషన్కి వెళ్ళిపోతామండి. మరోవైపు అయితే సింగ్నగర్ ఫ్లైఓవర్కి వెళ్ళిపోద్దండి. చాలా బెస్ట్ ప్రైస్ అండి, మీరైతే మిస్ చేసుకోవద్దు, ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.